ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. పెళ్లి చేసుకుని వారికి, మందు తాగే వారికి కూడా హిందుత్వంలో దేవుళ్ళు ఉన్నారంటూ రేవంత్ కామెంట్ చేశారు. మనకు అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారంటున్నారు. రేవంత్ మాటలపై బీజేపీ, హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. వెంటనే హిందువులకు క్షమాపణలు చెప్పాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అసలు రేవంత్ ఏం మాట్లాడారు? ఆయన వ్యాఖ్యలు ఎందుకు ఇంత దుమారం రేపుతున్నాయి? ఒకసారి ఆయన మాటల్లోనే చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ అనేది మొదటి నుంచి కూడా లౌకికవాదాన్ని ప్రేమించి దానికి కట్టుబడి నడిచేటువంటి ఒక మంచి పార్టీ. మనకు తెలిసి మన తండ్రుల కాలంలో ఎక్కువ భాగం క్రైస్తవ సమాజం, దాదాపుగా క్రైస్తవ సమాజంలో నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించేవారు, కాంగ్రెస్ పార్టీని అభిమానించేవారు. ఆ తర్వాత కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో ముఖ్యంగా చాలా చాలా మరి ఒక్కటే రాష్ట్రంగా ఉన్నప్పుడు, తెలంగాణ ఆంధ్ర వేరు కానప్పుడు కాంగ్రెస్ పార్టీకి చాలా మెజారిటీ ఉండేది. కాంగ్రెస్ పార్టీ చాలా గొప్పగా ఉండేది. దేశంలో ఎట్లా ఉంది అనేది పక్కన పెడితే మన Telugu ప్రజల మధ్య చాలా అద్భుతంగా పనిచేసేది. అయితే కాంగ్రెస్ పార్టీని నేనెందుకు అభిమానిస్తానంటే, కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీ, సెక్యులర్ భావాజాలం కలిగినటువంటి పార్టీ కనుక లౌకికవాదం కలిగినటువంటి పార్టీని ప్రతి ఒక్కరూ ప్రేమించి తీరాలి. అందుకనే హిందూ సమాజంలో కూడా నాకు తెలిసినంతలో సెవెంటీ పర్సెంట్ కాంగ్రెస్ను ప్రేమిస్తారు, లౌకికవాదాన్ని ప్రేమిస్తారు. అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే అనే నినాదమే లౌకికవాదం. దీన్నే సెక్యులరిజం అంటారు. అయితే ఈ మధ్య తెలంగాణ స్టేట్లో కాంగ్రెస్ పాలన ఉంది కదా, మీకు తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదో మొత్తానికి ఒక సభలో ఆయన చిన్న చిన్న కామెంట్స్ చేశాడు. కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను హిందూ సనాతన ధర్మంతో పోలుస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం ఒక విధంగా ఒక దుమారాన్ని రేపింది సోషల్ మీడియాలో అని చెప్పక తప్పదు. ముఖ్యంగా హిందూ సంఘాలు ఆయన మీద మండిపడుతున్నాయి. మా దేవుణ్ణి, మా దేవతల్ని, మా సనాతన ధర్మాన్ని, మా హిందుత్వాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎండగడతానే ఉంటుంది, వీళ్ళకి ఇష్టం ఉండదు అంటూ కొంతమంది కామెంట్ చేయటం గమనార్హం. నిజానికి నేను ఈ విషయంలో కామెంట్ చేయాలంటే నేను విన్నానండి. సో ఇందులో తప్పేం అనిపించలేదు నాకైతే. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలో తప్పేం అనిపించలేదు. ఆయన ఉన్నది ఉన్నట్లుగానే చెప్పాడు. అయినా సరే కొంతమంది మరి కుహన మేధావులు అంటారు కదా, లేదా హిందుత్వ భావాజాలంతో నిండిపోయినటువంటి పార్టీలు ఉన్నాయి కదా, ముఖ్యంగా కాషాయ దళం లేదా బీజేపీ పార్టీ, లేదంటే హిందూ మతోన్మాదం తలకెక్కినటువంటి వారు, ఇలాంటి వారు మాత్రం ముఖ్యంగా ఆయన టార్గెట్ చేస్తూ ఆయన విమర్శలు చేశారు.
నేనైతే సరే ఈ విషయం మనకెందుకండి అని కామెంట్ రాయకండి. ఉన్న విషయాలు ఉన్నట్లుగా ట్రెండ్ అవుతున్న విషయాలు కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ మధ్యకి తీసుకొస్తున్నాను మన ఛానల్ ద్వారా. ఆ కోణంలోనే చూడండి. దాదాపుగా విషయాలు ఏమన్నా ఉన్నప్పుడు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పుడు, ఏదైనా ఇన్సిడెంట్లు జరుగుతున్నప్పుడు వాటిని మన మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఆయన ఏంటంటే తన పార్టీని సనాతన ధర్మంతో పోల్చాడు. అంటే ఒక విధంగా ఆయన తక్కువ చేయలేదండి. ఆ హిందూ సనాతన ధర్మంలో, హిందూ గ్రంథాల్లో మరి ఒక్కొక్క దేవుడికి ఇద్దరేసి భార్యలు ఉంటారని, లేదా బ్రహ్మచర్యం తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారని, ఒక్కొక్క భార్య కలిగిన వాళ్ళు కూడా ఉన్నారని ఈ హిందూ ధర్మం గురించి ఆయన ఏదో మాట్లాడారు మొత్తానికి. సో కాంగ్రెస్ పార్టీ కూడా ఇలాగే అన్నీ మిళితమైపోయి రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, అన్నింటిని మేము కలుపుకుంటూ ఉంటాం అన్న భావనతో ఒక సదుద్దేశంతోనే ఆయన కామెంట్ చేశాడండి.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకునే పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకునే పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
ఈ వ్యాఖ్యలు సరైనవి కాదు, హిందూ దేవుళ్ళని అవమానించినట్లు ఇలా మాట్లాడడం తప్పు, క్షమాపణ చెప్పాలి అంటూ బీజేపీ నాయకులు అలాగే హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఈ విషయాల్ని కొన్ని కొన్ని కొంతమంది వక్తలు, హిందువులు కూడా ఆయన మాటల్లో తప్పు లేదు, ఆయన మంచిగా చెప్పాడు అంటున్నారు. కానీ మతోన్మాద భావాజాలం కలిగిన వాళ్ళు, మతోన్మాదాన్ని ప్రేరేపించే కొన్ని ఛానల్స్ లేదా బీజేపీ వాళ్ళు ముఖ్యంగా ఆయన టార్గెట్ చేస్తూ ఆయన విమర్శ చేశారు. ఓకే, కనుక అది ఏంటి, ఆ వార్తా కథనాలు ఏంటి అన్నది మీకు తెలియజేస్తున్నానండి. సో కనుక టోటల్గా నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, సనాతన ధర్మంలో దేవుడేంటి, ఇద్దరు ముగ్గురు భార్యలేంటి, బ్రహ్మచర్యం ఏంటి, అసలు వివాహాలేంటి, పెళ్ళిళ్ళేంటి, ఈ వ్యవస్థ ఏంటి, దేవుడికి ఈ పెళ్ళిళ్ళకి సంబంధాలేంటి, కనుక ఇదంతా కూడా నాన్ సెన్స్, అంటే సెన్స్ లేకుండా ఆలోచించేటువంటి విధానం ఇది, కల్పితం ఇది. ఇది అసలు సత్య సుదూరం, సత్యానికి చాలా దూరం, ఇది సత్యం కాదు. దేవుడు అంటే పరిశుద్ధుడుగా ఉంటాడు. దేవుడికి మానవుల వలె వివాహ వ్యవస్థ, పెళ్ళిళ్ళు, పేరంటాళ్ళు ఇట్లాంటివి ఉండవు. ఆయన మానవాతీతుడు, ఓకే, మహోన్నతుడు.
ఆయన మానవ ఆలోచనలకు అందనంత దూరంలో ఉంటాడు, ప్రత్యేకంగా ఉంటాడు. దేవుడు వెలుగై ఉంటాడు కదా. కనుక దేవుడు ఆత్మరూపై ఉంటాడు. మనుషుల్లాగా పెళ్ళిళ్ళు చేసుకోవటం, పిల్లల్ని కంటం, ఇదంతా ఏంటండి? ఇదంతా ఏదో పుక్కిటి పురాణం, లేకపోతే కల్పిత కథలు, కల్పిత గదలు, కల్పిత గాథలు గానే మనం భావించాలి. కనుక నేను హిందూ విధానాన్ని విమర్శ చేయాలని కాదు, కానీ కొంచెం సత్యం మాట్లాడాలి అన్న భావనతో నేను నా భావాన్ని మీకు వ్యక్తీకరిస్తున్నాను. కనుక సరే, నమ్మేవారు ఉన్నారు, మనం వారిని విమర్శ చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే పర్టికులర్గా విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ ఈ మధ్యకాలంలో Bible ని కానీ, మరియమ్మ తల్లిని కానీ, యేసు ప్రభు వారిని కానీ విమర్శలు చేస్తున్నారు కనుక మరి మీ కింద ఉన్నటువంటి నలుపును మీరు ఎందుకు చూసుకోవటం లేదు అన్న భావనతో నేను అప్పుడప్పుడు కొన్ని కొన్ని సద్విమర్శలే చేస్తాను. గుర్తుంచుకోండి, సద్విమర్శ చేయటం తప్పు కాదు. అయితే విమర్శించటం, దూషించటం, బూతులు తిట్టడం ఇది రాజ్యాంగబద్ధంగా కూడా విరుద్ధం అన్న సంగతి అందరూ గుర్తుంచుకోండి. రైట్? అయితే అసలు ఆయన ఏం మాట్లాడారు, మరి సోషల్ మీడియాలో ఉన్నటువంటి విషయాలు ఏంటి, కొందరు ఏమంటున్నారు, కొందరు ఏమనుకుంటున్నారు, ఆ రైటా రాంగా, ఈ విషయాలు నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, వినండి. విన్న తర్వాత మీరు కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. God bless you.
C M Revanth Reddy గారు చేసిన కొన్ని కమెంట్స్ అయితే చాలా మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసాయి. ఆ కమెంట్స్ ఏంటి అనేది నేను చెప్తాను. ఈ విషయం పైన మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
ఉమ్.
సీఎం రేవంత్ రెడ్డి గారు ముందు నుంచి అయినా కూడా ఆయన మాట వల్లనే ఈ రాజకీయంలోకి వచ్చారు. కానీ ఈ నిన్న జరిగిన సభలో మాత్రం ఆయన ఏమని మాట్లాడారంటే, హిందూ ధర్మంలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? మూడు కోట్ల మంద, నాలుగు కోట్ల మంద. బ్యాచిలర్లకి ఆంజనేయ స్వామి, అదేవిధంగా రెండు భార్యలు ఉంటే ఓ దేవుడు ఉన్నారు, ఆ పప్పు దేవుడు ఒకడున్నాడు, అదేవిధంగా ఇటు మనకి నాన్ వెజ్ దేవుళ్ళు కూడా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఆయన ఎండింగ్ లో మా కాంగ్రెస్ పార్టీ కూడా అలాంటిదే, ఎంతో మంది దేవుళ్ళతో సమానంగా మేము ఇలా ఆయన కంప్లీట్ గా వీడియో ఇంకా లెంత్ లో కాంగ్రెస్ పార్టీని పొగుడుతూ ఉంటారు.
ఆయన వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవటానికి ఆయన ఈజీగా అర్థమవుతుంది అని చెప్పి ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నారు. తీసుకున్నంత మాత్రాన ఆయన హిందూ మతాన్ని ఏమైనా తిట్టాడా?
ఉమ్, ఆయన కూడా హిందువే, ఎందుకు తిట్టబోతాడు?
ఆయన ఏమైనా తిట్టాడా? విమర్శించాడా? విమర్శించలేదు కదా. ఇలా ఉందేంటి హిందూ మతం?
అంటే బ్యాచిలర్లు అట్లా అనడం కొంచెం హర్టింగ్.
ఇది తప్పే ఉందండి. ఇప్పుడు బ్రహ్మచారుల దేవుడు, అయ్యప్ప స్వామి దేవుడు ఈజీగా అర్థం అవటానికి చెప్పారు.
మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.